హలో అండి, Nenu mi Maddukuri, మీ nanammaని. ఈరోజు ఎగ్ బిర్యానీ చేసుకుందామా? ఎగ్ బిర్యానీ చేసుకోవడం చాలా ఈజీ. స్టూడెంట్స్ కానీ, బ్యాచిలర్స్ కానీ, కొత్తగా పెళ్ళైన వారు కానీ ఎవరైనా చేసుకునేది ఎగ్ బిర్యానీ. చాలా ఈజీ ప్రాసెస్. ప్రాసెస్లోకి వెళ్తే ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. తీసుకుని బాగా వాష్ చేసుకోవాలి. 2-3 సార్లు కడిగేసుకుని బాస్మతి రైస్ని పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకుని పొయ్యి అంటించుకుని బాస్మతి రైస్ ఉడకడానికి నీళ్లు పోసుకుని ఒక గిన్నె స్టవ్ అంటించుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. తర్వాత ఎగ్స్ ఉడకబెట్టుకుందాం. ఇంకొక పొయ్యి అంటించుకుని ఎగ్స్ శుభ్రంగా వాష్ చేసేసుకుని నీళ్లు పెట్టుకుని 5 ఎగ్స్ వేసుకుని మనం ఎగ్స్ ఇన్ఫెక్షన్ లేకుండా ఉండడానికి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకుంటున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు చాలా సింపుల్ అండి. ఒక కప్పు పెరుగు, కొంచెం బిర్యానీ మసాలా, 2 బిర్యానీ ఆకులు, ఒక మరాఠీ పువ్వు, ఒక 2 చెక్కలు, 2 యాలక్కాయలు, 2 లవంగ మొగ్గలు. ఇంతేనండి, ఇంకేం లేవు. మసాలా అంతే. చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ముప్పావు కప్పు ఆయిల్ తీసుకోవాలి. తర్వాత బిర్యానీ మసాలా అన్నమాట. 3 స్పూన్లు బిర్యానీ మసాలా తీసుకున్నాం. తర్వాత మనకి పుదీనా కొంచెం తీసుకోండి ఒక గుప్పుడు. తర్వాత ఒక టమాటా కట్ చేసుకోండి, ఒక ఆనియన్ కట్ చేసుకోండి, కొంచెం కొత్తిమీర కట్ చేసుకోండి, 4 చిల్లీస్ నిలువుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఎగ్స్ ఉడుకుతున్నాయి ఒక పొయ్యి మీద. ఎగ్స్ కరెక్ట్గా 5 నిమిషాలు ఉడకబెట్టండి. మనకి ఎగ్ బిర్యానీకి కరెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ఇలా ఉడికిన ఎగ్స్ ఇలా ఒలుచుకుని మనం పక్కన పెట్టుకుందాం. పక్కన పెట్టేసుకుని ఎగ్స్ని పక్కన పెట్టేసుకుని మనం ఇప్పుడు బిర్యానీ చేసుకోవడానికి రైస్ ప్రిపేర్ చేసుకుందాం. వాటర్ పోసుకుని గిన్నెలోనూ పొయ్యి మీద పెట్టాం. పొయ్యి అంటించి మీకు చూపించిన గరం మసాలా, ఓన్ గరం మసాలా వేసేసాను. కొంచెం ఆయిల్ వేసాను. వేసేసిన తర్వాత 1 అవర్ ముందు బియ్యం వాష్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఆ బియ్యం ఇందులో వేసేసుకుందాం. ఇందులో వేసేసుకుని మనకి రైస్కి ఉప్పు కావాలి కాబట్టి కొంచెం రుచి సరిపడగా ఉప్పు వేసుకుంటున్నాం. ఉప్పు వేసుకుని ఇప్పుడు మనం రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. ఒక పొయ్యి మీద రైస్ ఉడుకుతూ ఉంటుంది. ఇంకొక పొయ్యి అంటించి కుక్కర్ పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ మీకు చూపించిన కప్పులో ఆయిల్ మొత్తం పోసేసాను. పోసేసి చూపించినటువంటి గరం మసాలా అందులో కుక్కర్లో ఆయిల్లో వేసేయాలి. వేసేసిన తర్వాత మనం ఆనియన్ వేయాలి. ఆనియన్ పెద్ద ముక్కల కిందే చీరుకుంటే బాగా వేగుతుంది. రైట్గా పెద్ద ముక్కల కిందే చీరుకున్నాము చూడండి. ఇలా వేసేయాలి. వేసేసి కదిపి తర్వాత మనం పక్క పొయ్యి మీద రైస్ ఎలా ఉడుకుతుందో చూసుకుందాం. పక్క పొయ్యి మీద ఒక పొయ్యి మీద రైస్ ఉడుకుతూ ఉంటుంది, ఒక పొయ్యి మీద మనం మసాలా రెడీ చేసుకుంటున్నాం. ఆనియన్ వేగింది. వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్టు ఒక 2 స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్టు వేసేసాం. ఆనియన్ బాగా ఎర్రగా వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే చాలా ఈజీ అవుతుంది ప్రాసెస్. తర్వాత మనం కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఆకు వేసేసామన్నమాట. వేసేసి ఒక్కసారి మళ్ళీ కదుపుకుందాం. కదుపుకున్న తర్వాత బిర్యానీ మసాలా అందులో వేసేయాలి. ఇందులో బిర్యానీ మసాలా వేసేసి గిన్నెలోను బాగా కదుపుకోవాలి. తర్వాత టమోటాలు కూడా వేసేయండి. చిల్లీ టమోటాలు రెండు కూడా వేసేసుకున్నాను. వేసేసుకుని బాగా కదపాలి. కదిపి మనకు రుచికి సరిపడగా కొంచెం ఉప్పు వేయాలి. రైస్లో ఉప్పు ఉంది కాబట్టి మనం బిర్యానీ మసాలాలో ఉప్పు కొంచెం తగ్గించుకుని చూసుకుని వేసుకుందాం. ఇప్పుడు రైస్ ఎలా ఉడికిందో చూద్దాం. రైసు 60% ఉడకాలన్నమాట. చూడండి, 60% ఉడికింది. 60% ఉడికితే సరిపోతుంది, దమ్ వేసుకోవడానికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు రైస్ని వాటర్ వంచేసుకుని పక్కన పెట్టుకుందాం. రైస్ని పక్కన పెట్టేసుకుని ఈ గిన్నె దగ్గరికి వస్తే మసాలా వేగింది. వేగిన తర్వాత కప్పు పెరుగు ఇందులో పోసేసాము చూడండి. పోసేసిన తర్వాత మరొకసారి కదుపుకుని ఇప్పుడు మనం ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోవాలి. ఎగ్స్ ఘాట్లు ఎక్కువగా పెట్టకూడదు, జస్ట్ అలా ముట్టించి చాకుని వదిలేస్తే లోపలికి వెళ్తుంది. మరీ లోపలికి వెళ్ళిపోతే ఎగ్స్ విడిపోయే ప్రమాదం ఉంటుంది. ఆ తర్వాత చూడండి ఆయిల్ చక్కగా ఎలా తేలింది, ఎంత బాగుంటుందో ఎగ్ బిర్యానీ. ఇలా చేసి చూడండి, చాలా ఈజీగా చేయొచ్చు, ఎవరైనా చేసేయచ్చు, చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. ఇలా ఇప్పుడు ఎగ్ మీద మసాలా అంతా వేసుకుంటే మనం కట్ చేసుకున్నాం కాబట్టి ఆ హోల్స్లోకి మసాలా వెళ్ళి ఎగ్ మరింత రుచిగా ఉంటుందన్నమాట. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉప్పు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుందాం. ఉప్పు సరిపోతే కనుక మనం రెండు డివైడ్గా రెండు భాగాలుగా తీసుకోవాలి మసాలాని. సగం మసాలా ఎగ్గల్లోకి తీసుకుని సగం మసాలా వేరే గాజు ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు భాగాలుగా తీసుకుంటే మనకు దమ్ముకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు గిన్నెలోను మొత్తం చూడండి దమ్ వేసుకుందాం. గిన్నెలో ఏమీ గ్రేవీ లేదు, మొత్తం తీసేసాం. తీసేసాక 1 ఇంచు మనం వార్చి పెట్టుకున్న బిర్యానీ రైస్ వేసుకుంటున్నాం. 1 ఇంచు వేసుకోవాలి. ఇలాగ 1 ఇంచు వేసేసుకుని ఉన్న రైస్ని పక్కన పెట్టుకుందాం. ఇలా 1 ఇంచు వేసుకుని బాగా సర్దుకోవాలి. ఈవెన్గా 4 మూలలా సర్దుకుని ఆ తర్వాత మనం ఈ రెడ్ బౌల్లోకి తీసుకున్న ఎగ్స్ మొత్తం 5 కూడా పేర్చుకోవాలి. ఇలాగ 5 పేర్చేసుకుని చాలా ఈజీ అండి. కొత్త వారు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. చాలా బాగుంటుంది, హోటల్ స్టైల్ మించి వస్తుంది. ఇలా చేసి చూడండి. ఇప్పుడు మనం గ్రేవీని ఇలాగ ఎగ్స్ మధ్య మధ్యలో పెట్టి ఎగ్కి ఎగ్కి మధ్యలో పెట్టడం వల్ల ఎగ్గలకి పడుతుందన్నమాట గ్రేవీ. అలా ఉన్న గ్రేవీని సెంటర్లో వేసేసి మొత్తం సర్దుకోవాలి. సర్దేసుకున్న తర్వాత మనం మిగిలిన రైస్ ఉంది కదా, ఆ రైసు మొత్తం ఇందులో వేసేస్తాము చూడండి. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి. నాకైతే మరీ మరీ ఇష్టం ఇది. మా పక్కింటి పాప చేస్తోంది, మీకు నేను కామెంటరీ చెప్తున్నాను అన్నమాట.
మొత్తం రైసు వేసేస్తుంది. మొత్తం అంతా రైస్ మొత్తం ఫుల్ వేసేసుకోవచ్చు. ఈవెన్గా సర్దుకోవాలి. ఒకే చోట ఎక్కువ ఒక చోట తక్కువ కాకుండా నాలుగు మూల సమానంగా సర్దుతోంది చూడండి. ఇలా సర్దుకోవాలి. సర్దుకుని తరువాత మనం మిగిలింది ఒక గాజు ప్లేట్లోకి మసాలా తీసి పెట్టుకున్నాం. ఇది 2 ఇంచెస్ పైన వస్తుంది. ఇలాగా ఒక గ్లాసు రైస్ చేసి చూడండి, కరెక్ట్గా 5 మనుషులు ఈజీగా కడుపు నిండా తినొచ్చు అందరం. ఇప్పుడు కొంచెం కేసరి కలరు, కొంచెం ఆరెంజ్ కలరు, ఫుడ్ కలర్ కలిపి పెట్టుకున్నాము. ఇందు మీద వేసుకుందాం. డెకరేషన్ కన్నమాట ఇలా కొంచెం మీకు చూపించడానికి మాత్రమే వేసాం. ఇప్పుడు వేరే గాజు ప్లేట్లోకి మసాలా తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తం ఈవెన్గా సర్దుకుందామండి. ఆ పాపకి తెలుగు రాదు, కన్నడ అమ్మాయి, అందుకని చెప్పేసి చేయిస్తా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను మీకు. మీకు అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. చేసిన అమ్మాయి కూడా బ్యాచిలరే, బ్యాచిలర్తో చేయించాను. అందుకే బ్యాచిలర్స్ కానీ కొత్తవారు కానీ ఈజీగా చేసేసుకోవచ్చు అని ఇంత ధైర్యంగా చెప్తున్నాను. ఆ తరువాత మనం కుక్కర్ మూత క్లోజ్ చేసేసుకుని విజిల్ పెట్టుకుని సిమ్లో పెట్టుకుని 15 నిమిషాలు మనం అలా ఉంచేయాలి. 15 నిమిషాలు పోయిన తర్వాత ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చి ఆ తరువాత కుక్కర్ ఓపెన్ చేస్తే గుమగుమ గుమగుమ అంటా వస్తుందండి స్మెల్, అంత బాగుంటుంది. నచ్చిందా? చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కొత్త వారు ఎవరైనా సరే ట్రై చేయొచ్చు. ఇలా చేసుకుంటే ఇదిగో ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మీకు అందరికీ ఖచ్చితంగా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. చేసిన వారు ఎవరైనా ట్రై చేస్తే కనుక కామెంట్ రూపంలో మీ అమూల్యమైన వాక్యాన్ని తెలియపరచండి. నాన్నమ్మ చేసే ప్రతి వంట కూడా తక్కువ మసాలా, ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి ప్రతి వంట. సబ్స్క్రైబ్ అండ్ లైక్. ఇట్లు మీ నానమ్మ.